హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే సండే రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. ఇంకా సండే రోజు మార్నింగ్ అయితే నేను సిక్స్ ఓ క్లాక్ అయితే నిద్ర లేచానండి. ఇంకా ఇంటి ముందర అయితే ఈ విధంగా చల్లటి క్లైమేట్, వాతావరణము చాలా చల్లగా మంచుతో ఇలా ఉందండి. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ అయితే రకరకాల పక్షులు అయితే వస్తూ ఉంటాయి మా ఇంటి ముందర అయితే. ఇంకా ఈ విధంగా అయితే నేను మార్నింగ్ వీడియో అయితే తీసానండి. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు సండే కాబట్టి మా ఇంట్లో స్పెషల్ ఏంటనే వీడియో అయితే కూడా వస్తూ ఉంటుంది, చూడండి. ఇంకా మార్నింగ్ అయితే ఇంటి ముందర అయితే కూడా నేను క్లీన్ చేసి ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంకా ఇల్లంతా కూడా నేను క్లీన్ చేస్తాను. ఇంకా మా ఇంట్లో మా ఆయన మా పిల్లలు అయితే ఇంకా పడుకున్నారు, వాళ్ళైతే నిద్ర లేవలేదండి. ఇంకా ఆ లోపలైతే నేను ఇల్లంతా కూడా క్లీన్ చేసుకునేసి ఇంకా బయట అంతా కూడా క్లీన్ చేసుకొని ఇంకా నేను దీపారాధన అయితే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అయితే ఇంక దీపారాధన అయితే చేసుకున్నానండి ఈ విధంగా. ఇంకా ఆ తర్వాత అయితే నేను కాఫీ అయితే మార్నింగ్ కాఫీ పెట్టుకొని అయితే నేను తాగాను. ఇంకా వాళ్ళు లేసే లోపలైతే నేను కాఫీ తాగి ఇంక ఇల్లంతా క్లీన్ చేసి నా పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మార్నింగ్ అయితే నా బుజ్జికొండ ఇంకా నన్ను మంచిగా వీడియో అయితే తీస్తూ ఉంటే ఇంకా అది నన్ను చూస్తూ ఉంది. ఇంకా అది బాగుందనేసి ఇంకా దానికి కూడా నేను వీడియో అయితే తీసానండి. ఈరోజు అయితే మా పప్పీస్కి కూడా నేనైతే రెండింటికి అయితే స్నానం అయితే చేపించేసాను. ఇంకా పిల్లలు అయితే లేసారండి. పిల్లలు లేసి ఇంకా వాళ్ళు ఫ్రెష్ అయ్యే లోపలైతే ఇంకా వాళ్ళకైతే ఎగ్ ఆమ్లెట్ అయితే ఈరోజు చేసిద్దామని అయితే ఇంకా ఎగ్స్ అయితే ఈ విధంగా ఒక త్రీ ఫోర్ ఎగ్స్ అయితే ఈ విధంగా వేసి అయితే కొద్దిగా సాల్ట్ కొద్దిగా పెప్పర్ అయితే వేసి కొద్దిగా కారం అయితే వేసి బాగా కలిపేశానండి. ఇంకా చపాతీస్కి అయితే ఇంకా చపాతీలు అయితే నేను రుద్ది అయితే కాల్చేస్తాను. ఫస్ట్ కాల్చి పెట్టుకొని ఆ తర్వాత ఆమ్లెట్ లాగా వేసి అందులోకి అయితే చపాతీ అయితే వేస్తానండి. ఇది మా పిల్లలకైతే చాలా ఇష్టము ఇలా ఎగ్ చపాతీ అయితే. ఇంకా ఫస్ట్ అయితే నేను చపాతీని అయితే బాగా రుద్దేసి ఆ తర్వాత అయితే కాల్చేస్తాను నీట్గా ఆయిల్ అయితే వేసి. ఇంకా ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసి పెనం పైన ఇంకా మనం ఆమ్లెట్ వేసుకుంటాం కదండి, ఇంకా ఆమ్లెట్ లాగా అయితే ఇంకా కొద్దిగా ఆ ఎగ్గునైతే వేస్తానండి. వేసి అది కొద్దిగా బాగా కాలి కాగిన తర్వాత అయితే దానిపైన అయితే నేను చపాతీ అయితే నేను కాల్చి పెట్టుకున్నాను కదండి, ఇంకా ఆ చపాతీని కూడా దానిపైన ఆ విధంగా వేసేసి కొద్దిగా ఆయిల్ అయితే వేస్తానండి. ఇదైతే మా పెద్ద పాపకైతే చాలా ఇష్టము. ఇంకా అందువల్ల అయితే వాళ్ళకి ఇలా సండే అట సండే అట్లాంటప్పుడు అయితే ఇలా స్పెషల్గా చేసి ఇచ్చేస్తూ ఉంటాను. ఇంకా ఒక చపాతీ ఒక ఎగ్ అయితే దాన్ని రోల్ చేసి చేస్తానండి. ఇంకా దాన్ని వాళ్ళు ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ లాగా తినేస్తారు పిల్లలు. ఇంకా మనకు కూడా టిఫిన్ చేయడం అయితే ఈజీ అయిపోతుంది. ఇంకా అందువల్ల అయితే ఇంకా పిల్లలకైతే ఈ విధంగా అయితే నేను సండే అప్పుడు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేస్తానండి. ఇది చాలా ఇష్టం మా పిల్లలకి. ఇలా అయితే నా మార్నింగ్ అయితే టిఫిన్ అయితే పిల్లలకి ఈ విధంగా అయితే కంప్లీట్ చేసేసాను. ఇంక ఈ విధంగా అయితే రోల్ చేసి ఇచ్చేస్తానండి పిల్లలకి. మీరు కూడా ఒకసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇదైతే ఎగ్ చపాతి. ఇంకా ఈ పిల్లలకైతే ఇచ్చేస్తానండి. ఇంకా వాళ్ళు మార్నింగ్ ఇంకా వాళ్ళు స్నానం చేసుకొని అయితే వచ్చి ఇంకా పిల్లలైతే బ్రేక్ఫాస్ట్గా ఇలా ఎగ్ చపాతీ అయితే తినేస్తారు. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత అయితే నాకు ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయాయి. ఈరోజు మా పెట్స్కి అయితే నేను రెండింటికైతే స్నానం అయితే చేపించేసాను. ఇంకా వాళ్ళకి మా పిల్లలకి కూడా ఇంకా మార్నింగ్ అయితే ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే ఈ విధంగా అయితే పెట్టేశానండి. ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత అయితే ఇలా సబ్జా వాటర్ అయితే ఇచ్చేస్తాను. నేను సబ్జా గింజలు అయితే మార్నింగే నానబెట్టి పెట్టుకునేసానండి. ఇలా ఎప్పుడు పెట్టుకుంటాను నేను సబ్జా గింజలు అయితే. మా పిల్లలకి కానీ నేను కానీ అప్పుడప్పుడు తాగుతూ ఉంటాము సబ్జా వాటర్ అయితే. ఈ విధంగా అయితే సబ్జా గింజలు అయితే కొద్దిగా వేసి దాంట్లో అయితే కొద్దిగా షుగర్ అయితే వేస్తానండి. ఇంకా కొద్దిగా షుగర్ అయితే వేసి కొద్దిగా వాటర్ అయితే వేసి ఫుల్గా బాగా కలిపేస్తాను. ఇలా కలిపేసి ఇది మన ఒంట్లో ఉండే వేడంతా కూడా కొద్దిగా తగ్గిస్తుందండి. ఇలా మేము ఎప్పుడు తాగుతూ ఉంటాం మా ఇంట్లో సబ్జా వాటర్ అయితే. ఇలా నేను అప్పుడప్పుడు పిల్లలకి కూడా ఇస్తూనే ఉంటానండి సబ్జా వాటరు. ఇది చాలా మంచిది, మనకు కూడా చాలా మంచిది. ఇంకా అందువలన అయితే ఇంకా పిల్లలకైతే ఇచ్చేస్తాను. ఇంకా పిల్లలు అయితే బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత అయితే ఇంకా కొద్దిగా సబ్జా వాటర్ అయితే తాగేస్తారు. ఇంకా తర్వాత అయితే పిల్లలు ఆడుకుంటూ ఉంటారండి బయట అయితే. ఇంకా నేనైతే ఇంకా ఈ విధంగా అయితే చేసుకున్నాను మార్నింగ్ మార్నింగ్ అయితే. ఇంకా పప్పీస్కి కూడా అయితే నేను ఇంకా వాటికి కూడా ఈరోజు స్నానం చేపించేసాను అన్నాను కదండి. ఇంకా వాటికి కూడా అయితే నేను ఇంకా ఎగ్ రైస్ అయితే పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నానికి అయితే ఈరోజు మటన్ బిర్యానీ అయితే నేను చేస్తున్నానండి. ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే మా ఇంట్లో మటన్ బిర్యానీ అండి. ఇంకా నేను ఇదైతే అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే నేను ఈ విధంగా అయితే చేసి పెట్టుకుంటాను. అల్లం తెల్లగడ్డ కొత్తిమీర కాడలన్నీ ఉంటాయి కదండి, వాటిని అయితే నేను మిక్సీకి అయితే వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసి అయితే ఎప్పుడు నేను స్టోర్ చేసి పెట్టుకుంటానండి ఫ్రిడ్జ్లో. ఇలా ఉంటే మనకి చేయడానికి అయితే ఈజీగా ఉండిపోతుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవడానికి. ఇంకా మటన్ అయితే క్లీన్గా కడుక్కున్నాను. ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే వేసి కొద్దిగా కారము, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి అయితే వేసి బాగా ఆయిల్ అనే వేయించానండి. వేయించిన తర్వాత ఈ మటన్ కూడా దాంట్లోకి అయితే వేసేసి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అయితే వేసి ఇంకా బాగా కొద్దిగా వాడిచిన తర్వాత అయితే ఆయిల్ అయితే వేసి కుక్కర్లో అయితే ఉడకబెట్టేస్తాను ఫస్ట్ మటన్ అయితే.
ఇంకా ఈ విధంగా అయితే నేను మటన్ బిర్యానీకి అయితే నేను ప్రిపేర్ చేసుకుంటానండి. ఈ వాటర్ కూడా నేను ఇంకా దానికి యూస్ చేసుకుంటాను బిర్యానీకి. అందువల్ల ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే వేసి ఇంకా బిర్యానీకి సంబంధించిన స్పైసెస్ అన్నీ కూడా దాంట్లోకి వేసుకొని ఇంకా పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటానండి. ఇంకా ఈ విధంగా బాగా అయితే వేయిస్తాను. ఇంకా మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇది మటన్ బిర్యానీ అయితే. ఈ విధంగా అయితే నేను చేస్తానండి స్పెషల్గా అట్లా సండే అట్లాంటప్పుడు. ఇంకా ఆనియన్స్ అయితే వేసాను. ఇంకా ఆనియన్స్ కూడా వేసి బాగా కొద్దిగా ఎర్రగా వేగిన తర్వాత అయితే బాగుంటుంది. ఆయిల్లోనే వేగితే అయితే పచ్చి వాసన రాకుండా కొద్దిగా ఆనియన్స్ అయితే ఎక్కువగా వేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా. అయితే నేను అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే చెప్పాను కదండి. ఇంకా అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసి అయితే ఆయిల్లోనే బాగా వేయించేస్తానండి. ఇలా వేయించిన తర్వాత కొద్దిగా పుదీనా అయితే వేసి ఆ తర్వాత టమోటాలు అయితే వేసి రెండింటిని బాగా వేయించేస్తాను. ఇంకా తర్వాత అయితే ఇంకా తగినంతగా కారం అయితే వేసుకుంటానండి. కారం కూడా వేసి అయితే కారము బాగా వేసి అయితే ఇంకా ఆయిల్లోనే బాగా వేయించుతాను. మనం ఎంత మసాలా అనేది ఎంత ఏగిందంటే ఆయిల్లో అయితే దాని టేస్ట్ కూడా అంత చాలా బాగుంటుందండి. ఇంకా ఈ విధంగా అయితే వేయించి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇంకా మటన్లో కూడా మనం వేసుకున్నాం కాబట్టి ఇంకా దీంట్లో కూడా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటాను నేను. ఆ తర్వాత అయితే ఇంకా నిమ్మరసం అయితే ఇంకా నేను వీడియో తీస్తుంటే మా ఆయన దాన్ని నిమ్మరసాన్ని అయితే పిండేడతాను. ఇంకా కొద్దిగా పెరుగు అయితే వేసుకుంటానండి. ఇలా బాగా కలిపేస్తాను. మసాలా బాగా ఏగేదాకా బాగా కలుపుతూ ఉంటానండి, మాడకుండా కలుపుకుంటాను. ఆ తర్వాత కొద్దిగా నెయ్యి అయితే వేస్తానండి. ఇంకా నెయ్యి వేసి బాగా కలుపుతాను మసాలాని అయితే. మసాలా ఏగితే అంత బాగుంటుంది. ఇంకా మటన్ ఉంది కదండి, ఇంకా మటన్ని కూడా వేసి ఆయిల్లోనే బాగా డ్రైగా వేయించుతానండి నేను ఆ మసాలాతో. ఈ విధంగా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే మీకు నచ్చినట్టయితే ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేను మసాలాను అయితే బాగా కలుపుకుంటానండి. ఈరోజు అయితే బాస్మతి రైస్ అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను బిర్యానీని. అందువల్ల నేను బాస్మతి రైస్ని కూడా అయితే నేను ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పాటు, ఒక twenty minutes half an hour పాటు బాగా నానబెట్టి అయితే పెట్టుకున్నాను. అప్పుడైతే మనకి బియ్యం అయితే బాగుంటుంది. ఇంక ఈ విధంగా కొద్దిగా కొత్తిమీర అయితే వేసి ఇంకా తగినంత వాటర్ అయితే వేసేస్తానండి. ఇంకా వేసేసి ఈ విధంగా అయితే ఒక ట్వంటీ మినిట్స్ పాటు, ట్వంటీ థర్టీ మినిట్స్ అయితే ఈ విధంగా అయితే దమ్ము పెట్టేస్తాను. నేను పెద్ద కుక్కర్ అయితే ఉందండి మా ఇంట్లో, ఇంకా దాంట్లోనే ఇంకా పెట్టేస్తానండి. ఈ విధంగా అయితే నేను మధ్యాహ్నానికి అయితే లంచ్కి అయితే ఇంకా బిర్యానీ అయితే మటన్ బిర్యానీ అయితే ఈ విధంగా చేశానండి. టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా చాలా బాగా వచ్చింది. ఇంకా మా పిల్లలకైతే చాలా ఫేవరెట్ అండి మటన్ బిర్యానీ అయితే. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే మేము ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాము పెరుగు చట్నీతో అయితే. ఎలా ఉంది ఏంటని అయితే చెప్పండి ఫ్రెండ్స్. బాయ్ అండి.